VOTE. అసమర్థులకు ఓటు వేసి గెలిపిస్తే మరలా ఆ అసమర్థుల నుండి అధికారాన్ని వెనక్కి తీసుకురావడానికి 10 మంది సమర్థులు చెమటోడ్చినా చాలా కష్టసాధ్యమవుతుంది. ఇక్కడ అసమర్థత అనేక విధాలుగా ఉంటుంది. సత్య, ధర్మ, శాంతి, ప్రేమలు లేకపోవడం అసమర్థతే. దైవభక్తి, పాపభీతి లేకపోవడం అసమర్థతే. అహంకారంతో ఉండడం అసమర్థతే. పరిపాలనా సామర్థ్యం లేకపోవడం అసమర్థతే. పరిపాలన అంటే అభివృద్ధి, సంక్షేమం, సంస్కరణలనే త్రిముఖ వ్యూహం అని తెలియక స్వార్థపూరిత ప్రయోజనాల కోసం కేవలం సంక్షేమ పథకాలని ఎరగా అందించడం అసమర్థతే. తాత్కాలిక ప్రయోజనాలు కాకుండా భవిష్యత్తు ప్రయోజనాలను రానున్న తరాలను దృష్టిలో ఉంచుకుని మనసా, వాచ, కర్మణ త్రికరణ శుద్ధిగా వ్యూహము, ప్రణాళిక, పరిపాలనను అందించలేకపోవడం అసమర్థతే. అధికారం అంటే కర్మయోగిగా ఉండడం అని తెలియకపోవడం అసమర్థతే. సద్బుద్ధితో సత్సంకల్పం చేయకపోవడం అసమర్థతే. ఫలాపేక్షరహితంగా ఉండకపోవడం అసమర్థతే. అకర్తృత్వ భావనతో ఉండకపోవడం అసమర్థతే. పైవన్నీ రాజకీయ నాయకుని అసమర్థతలైతే మరి ఓటు వేసేవాని అసమర్థత ఏమంటే, అసమర్థులకు ఓటు వేయడం ఓటు వేసేవాని అసమర్థతే. జాతి, మత, కులాలకు అతీతంగా ధర్మమే ప్రధానంగా దృష్టికోణం లేకపోవడం అసమర్థతే. భవిష్యత్ తరాలకు కావలసిన మేలును చూడకుండా తాత్కాలిక పథకాలకు ఆశించి ఓటు వేయడం అసమర్థతే. మరి సమర్థుడంటే కర్మయోగిగా ఉంటాడు. తాను చేస్తున్నాను, తాను ఉద్ధరిస్తున్నానని భావన లేకుండా భగవత్కార్యంగా యావత్ దేశాన్ని తన కుటుంబంగా భావిస్తాడు. లోక కళ్యాణమే ప్రధానంగా నిర్ణయాలు తీసుకుంటాడు. దేశ రక్షణ, శాంతి సౌభాగ్యాలను కాంక్షించి కట్టుబడి ఉంటాడు. తనలో ఉన్న దైవమే అందరిలోనూ ఉందని విశ్వసిస్తాడు. అందరూ ఆత్మస్వరూపులని భావిస్తాడు. ఇన్నెందుకు, పైన చెప్పిన అసమర్థ నాయకులకు లేనటువంటి అన్ని దైవీగుణ సంపత్తిని కలిగి ఉంటాడు. బుద్ధితో వివేచన చేసి సమర్థులకు కదా ఓటు వేయవలసింది. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.